హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా విచారంగా ఉన్న అందరి మనసుల్లో సినిమా పేరు చెప్పి కాస్త సంతోషం తీసుకొస్తాడు సంతోష్. ఆ రోజు రాత్రి సమయం తొమ్మిది గంటలు. ఆదిత్య ఇంటికి వచ్చేసరికి తలుపులకు తాళం వేసి ఉంది. ఏంటి తాళాలేసున్నాయి, ఈ దెయ్యం అమ్మ వాళ్ళ దగ్గరుందా అని చికాకుగా అనుకుంటూనే వెంటనే హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళు ఉండే ఇంటికి వెళ్తాడు. అక్కడ కూడా ఇంటికి తాళం వేసి ఉండడంతో ఇక్కడ కూడా ఎవరూ లేరేంటి, అందరూ కలిసి ఎక్కడికైనా వెళ్ళారా? వెళ్తే నాకు చెప్పాలి కదా, ఏ షాపింగ్ అయినా వెళ్ళుంటారేమో, అయినా ఈ సంతోష్ అయినా ఉండాలి కదా అంటూ జేబులోంచి గబగబా ఫోన్ తీసి సంతోష్కి కాల్ చేస్తాడు. అప్పుడే సరిగ్గా అందరూ హోటల్లో డిన్నర్ చేస్తున్నారు. సంతోష్ ఫోన్ తీసి చూస్తాడు. ఆదిత్య నెంబర్ నుంచి కాల్ రావడంతో నెమ్మదిగా సెల్ను సైలెంట్లో పెట్టేసి మళ్ళీ జేబులో పెట్టేసుకుంటాడు. ఈడు లిఫ్ట్ చేయడేంటి, వీడెక్కడికెళ్ళాడు అని అనుకుంటూ వెంటనే ఆర్తికి కాల్ చేస్తాడు ఆదిత్య. ఆర్తి మాత్రం వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అంటుంది. ఆదిత్యకు ఆర్తి చెప్పిన హలో మాత్రమే వినిపించదు, పక్కనే ఉన్న సంతోష్ మాటలు కూడా వినిపిస్తున్నాయి. అలేఖ్య, సినిమా చాలా బాగుంది కదా, నీకు నచ్చిందా? ఆర్తికి అసలు నచ్చలేదంట అని నవ్వుతూ మాట్లాడుతున్నాడు. పక్క నుంచి అలేఖ్య కూడా, సంతోష్ గారు మీకు ఒకటి తెలుసా, నాకు నచ్చని సినిమా అంటూ ఉండదు అని నవ్వుతుంది. ఇంకోవైపు నుంచి శకుంతల, నిర్మల, అరుణ్ల మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఆ మాటలన్నీ విన్న ఆదిత్య, ఎక్కడికి వెళ్ళారు అంటాడు. ఎక్కడికేంటి, సినిమాకు రానన్నావంట అని ఆర్తి అనడంతోనే సంతోష్ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. అలాగే అందరూ సైలెంట్ అయిపోతారు. సినిమాకా సంతోష్ చెప్పాడా అడుగుతాడు ఆదిత్య. నువ్వు కూడా వస్తే ఎంత బాగుండేదో అంటుంది ఆర్తి. సరే, మీరెప్పుడొస్తున్నారు? ఇప్పుడే డిన్నర్ మొదలుపెట్టాంరా, కాస్త టైం పడుతుంది. అవునా, ఏ హోటల్ అడుగుతాడు ఆదిత్య. రెయిన్బో హోటల్ రా, నువ్వు కూడా వస్తావా అని ఆర్తి అడగడంతో అలేఖ్య ఒక్కసారే తినడం ఆపేసి ఆర్తి ముఖం వైపు కళ్ళు తేలేసి చూస్తుంది. సంతోష్ కూడా ఆర్తి వైపే తీక్షణంగా చూస్తున్నాడు.
వస్తున్నాను, అక్కడే ఉండండి అని వేగంగా కారు ఎక్కేస్తాడు ఆదిత్య. వెంటనే ఆర్తి నవ్వుతూ, అమ్మా ఈరోజెవరో చచ్చారే అంటుంది. చచా నోర్ముయ్, అవేం మాటలు సాయంత్రం వేళ. ఇంతకీ ఏమంటున్నాడు మన మూర్ఖశిఖామణి విసుక్కుంటుంది శకుంతల. అదే అన్నయ్య కూడా ఇక్కడికి వస్తున్నాడమ్మా అని ఆర్తి నోటి నుండి మాట రాగానే అలేఖ్య సంతోష్లు ఇద్దరూ ఒకసారి మనసులో అయితే చచ్చేది ఎవరో కాదు నేనే అని అనుకుంటున్నారు. వెంటనే అలేఖ్య తడబడుతూ, ఆర్తి ఆయన నిజంగానే వస్తున్నారా అంటుంది. అవును అలేఖ్య, నాకే నమ్మబుద్ధి కావట్లేదు, ఇంకా నువ్వేం నమ్ముతావులే అని ఆర్తి మళ్ళీ చెప్పేసరికి, ఇక్కడికి రావడానికి ఆయనకి టైం ఎంత పడుతుంది ఆర్తి నెమ్మదిగా అడుగుతుంది అలేఖ్య. ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ అంటుంది ఆర్తి. ఒక్కసారిగా అలేఖ్యలో భయం ఎక్కువైపోయింది. ఆదిత్య వస్తే తన ముఖం ఎక్కడ చూపించాల్సి వస్తుందో అని హడలిపోతుంది. ఇక సంతోష్ మనసులో అలజడైతే ఇంకా ఎక్కువగా ఉంది. ఆదిత్య అలేఖ్య ఇక్కడ ఉందని తెలిసి కూడా ఎందుకు వస్తున్నాడో అనుకుని హడలిపోతున్నాడు. ఆదిత్య గనుక ఇక్కడకు వస్తే ఎన్నాళ్ళు ఆదిత్యకు అలేఖ్యను కనపడకుండా చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయనుకున్నాడు. ఆదిత్య కంటపడకుండా అలేఖ్యను ఎలా ఇక్కడి నుండి తప్పించాలా అని ఆలోచిస్తున్నాడు. కానీ అడగకుండానే దేవుడు కరుణించేసినట్లు సంతోష్కి పెద్ద కష్టపడే అవసరం లేకుండా, అత్తయ్య నాకు బాగా తలనొప్పిగా ఉంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను అని తల పట్టుకుంటుంది అలేఖ్య. ఏమైందిరా అంటాడు అరుణ్ వెంటనే. శకుంతల కూడా భయపడిపోతుంది. ఏమైంది అలేఖ్య, ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా? ఏమో అత్తయ్య, అదే అర్థం కావట్లేదు. ఆ థియేటర్లో సౌండ్స్కి కొంచెం హెడేక్గా ఉంది. మీరందరూ తాయితీగా తినిరండి, నేను అన్నయ్య వెళ్ళిపోతాం కంగారు పడుతున్నట్లు అంటుంది. పది నిమిషాలు ఓపిక పట్టు అలేఖ్య, అందరూ వెళ్ళిపోవచ్చు అంటుంది ఆర్తి. వద్దార్తి, కంగారేం లేదు, రాక రాక బయటికి వచ్చారు, సరదాగా కాసేపు ఉండిరండి అని అలేఖ్య అనగానే వెంటనే ఇదే సమయం అనుకున్న సంతోష్, అవును ఆర్తి, అరుణ్ కూడా సరదాగా కాసేపు ఎంజాయ్ చేసిరా, నేను అలేఖ్య గారిని తీసుకుని వెళ్ళిపోతాను అంటాడు.
వద్దు సంతోష్, అలేఖ్యను నేను తీసుకెళ్తానులే, నీకెందుకు ఇబ్బంది అంటాడు అరుణ్. ఇందులో ఇబ్బందేముంది బావగారు, నేనేమైనా ఆమెని ఎత్తుకు తీసుకెళ్తానా? నా మాట విని మీరు ఆర్తి సరదాగా కాసేపు ఆగిరండి. నేను మీ చెల్లిని జాగ్రత్తగా తీసుకెళ్ళి మెడిసిన్ కూడా ఇస్తాను. మీరేం అలేఖ్య గురించి కంగారు పడొద్దు అని అందరికీ నచ్చచెప్పి ఒప్పించి అలేఖ్యను తీసుకుని ఆదిత్య అక్కడికి వచ్చేలోపే బయలుదేరిపోతాడు సంతోష్. అలేఖ్యకు కూడా మనసు కాస్త కుదుట పడుతుంది. ఆదిత్య పొరపాటున అక్కడికి వచ్చి తనను చూస్తే అందరిలోనూ ఎక్కడ చికాకు పడతాడో అని భయంతో నలిగిపోయిన అలేఖ్యకు పెద్ద సమస్య వీడినట్లయింది. అలా అలేఖ్య సంతోష్లు ఇంటికి వెళ్ళిన పది నిమిషాలకు ఆదిత్య హోటల్కి వస్తాడు. అక్కడ కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ డిన్నర్ చేస్తున్న వీళ్ళందరినీ చూసి గబగబా వాళ్ళ దగ్గరకు వెళతాడు. అక్కడ సంతోష్ అలేఖ్య ఇద్దరూ కనపడకపోయేసరికి చుట్టూ దిక్కులు చూస్తూ కాస్త అనుమానంగా, ఏంటి మీరే ఉన్నారు? ఇప్పటి వరకు సంతోష్ మాట కూడా వినిపించింది, ఎక్కడవాడు అంటాడు. వాడా, అలేఖ్యకు పాపం బాగా తలనొప్పిగా ఉందంటే ఇప్పుడే ఇంటికి తీసుకువెళ్ళాడురా అంటుంది ఆర్తి. అలేఖ్య పేరు వినపడగానే మళ్ళీ ఆదిత్య మౌనంగా ఉండిపోతాడు. ఆదిత్య మనసులో కూడా కొన్ని అనుమానాలు వచ్చి పడతాయి. కానీ అవి ఎవరిని అడిగి తీర్చుకోవాలో ఆదిత్యకు అర్థం కావట్లేదు. అలా అందరూ డిన్నర్ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఆదిత్య కూడా ఇంటికి వచ్చేసరికి మెయిన్ డోర్ తీసేసే ఉంది. ఇలా ఆదిత్య కార్ దిగుతున్నాడో లేదో లోపల నుంచి సంతోష్ బయటకు వస్తూ, సరే అలేఖ్య జాగ్రత్త, బాయ్ అని నవ్వుతూ చెబుతూ చేతులు ఊపుతూ బయటకు వస్తున్నాడు. సరే సంతోష్ గారు బాయ్ అని అలేఖ్య కూడా అంటుంది. ఆదిత్య ముఖం ఒక్కసారిగా వాడిపోతుంది. కార్ దిగి ముందుకు వస్తూ తన ముందున్న సంతోష్ వైపు కోపంగా చూస్తూ, అయిపోయాయా అప్పగింతలు బుజ్జగింపులు అంటాడు వెటకారంగా. తన వెనక ఆదిత్యను చూసి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు సంతోష్. సంతోష్ నోట ఒక్క మాట కూడా రాదు. ఆ క్షణంలో ఆదిత్యకు ఏం చెప్పాలో అని మనసులోనే మదన పడిపోతున్నాడు. ఆదిత్య, నువ్వు కూడా వచ్చేసావా, గుడ్ అని ఆదిత్యతో మాట్లాడుతూనే కంగారుగా హాల్లో ఉన్న అలేఖ్యను ఆదిత్య ఎక్కడ చూసేస్తాడోనన్న భయంతో, అలేఖ్య ఆదిత్య వచ్చేశాడు అని వెనక్కి తిరిగి లోపలికి చూస్తూ అలేఖ్యతో చెబుతాడు.
ఓ అలాగే సంతోష్ గారు, thanks చెప్పినందుకు అంటూ తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసేసుకుంటుంది అలేఖ్య. ఆదిత్య అన్నీ గమనిస్తూనే ఉన్నాడు. తన క తన వైపు కనుబొమ్మలు చిట్లించి చూస్తున్న ఆదిత్యతో, అదేరా మళ్ళీ తను నీ కంటపడి నిన్నెక్కడ ఇరిటేట్ చేస్తుందోనని ముందే చెబుతున్నాను అంటాడు సంతోష్. అది పక్కన పెట్టు, మీరందరూ సినిమాకి వెళ్తున్నట్లు నాకు చెప్పలేదే అనుమానంగా చూస్తూ అడుగుతాడు ఆదిత్య. అదా, అందులో ఏముంది, చెప్తే నువ్వేమైనా వస్తావా, అది అలేఖ్య ఉండగా అని తేలికగా అనేస్తాడు సంతోష్. నేను వస్తానా రానా అన్నది పక్కన పెట్టు, నీకు కూడా అలేఖ్య అంటే అస్సలు నచ్చదు కదా, నువ్వెలా వెళ్ళావు దాంతో అంటాడు మళ్ళీ. అదా, ఏం చేస్తాను, తప్పలేదురా నెమ్మదిగా గుసగుసలాడుతాడు సంతోష్. అంత తప్పకుండా వెళ్ళ వెళ్ళాల్సిన అవసరమేమొచ్చిందో. ఏం చేయమంటావు, అంకుల్ టికెట్స్ తీసి నాకు ఫోన్ చేసి అందరినీ సినిమాకు తీసుకువెళ్ళమని ఆర్డర్ వేశాక వెళ్ళనని ఎలా చెప్తాను చెప్పు. కొత్త నాటకం మొదలుపెట్టాడు సంతోష్. నాన్న వెళ్ళమని ఆర్డర్ వేశారా? మరి నాకేమైనా సరదా అనుకుంటున్నావా? ఆ మాటతో ఆదిత్య అనుమానం సగం పోయినట్లయింది. వెంటనే సినిమాకు వెళ్లాల్సి వచ్చింది బాగానే ఉంది, కానీ ఆ అలేఖ్యతో నువ్వు ప్రవర్తించే తీరు చూస్తుంటే నీకు తన మీద కోపం ఉన్నట్లేమీ లేదు అంటాడు. ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను? నీకులాగా అందరి ముందు తన మీద విసుక్కుని తిట్టిపోయమంటావా? నీకు కోపం ఉందంటే నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకుంది కాబట్టి నువ్వు కోప్పడుతున్నావని అందుకే తిడుతున్నావని తెలిసి నువ్వెలా ఉన్నా నిన్ను ఏమీ అనలేక అందరూ నోళ్లు మూసుకుని కూర్చున్నారు. అదే నేను తిడితే ఒప్పుకుంటారా? అసలే ఆ మహాతల్లిని ఇంట్లో అందరూ దేవతలా చూస్తుంటే ఆ మాటకి దేవత కన్నా ఎక్కువగానే చూస్తున్నారు. అటువంటి తనతో నేను విసిగ్గా ఉంటే నీకన్నా ముందు నన్ను ఇంట్లోంచి గెంటేస్తారు అంకుల్. అవన్నీ ఇప్పుడు నాకు అవసరమా చెప్పు? ఏదైనా ఉంటే నువ్వు మీ ఆవిడ తేల్చుకోండి, మధ్యలో నన్ను లాగి బయటకు గెంటేలా చెయ్యొద్దు. పైగా అలేఖ్యతో అరుణ్ ఉన్నప్పుడు నేను ఇంకా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆర్తి ఇబ్బందుల్లో పడుతుంది కదా. అసలే ఇప్పుడు నాకన్నా వాళ్లే ఎక్కువైపోయారు అంకుల్కి ఆంటీకి. వాళ్లతో పోలిస్తే నేను ఇప్పుడు పరాయి వాణ్ణే అని మళ్ళీ తన నక్కజిత్తుల మాటలు మాట్లాడేసరికి ఆదిత్య మళ్ళీ బుట్టలో పడిపోతాడు. ఆ ఆపింకా, ఒకటడిగితే వంద చెబుతావు, సర్లే ఇక వెళ్ళు అనేస్తాడు ఆదిత్య వెంటనే.
ఏం చేయమంటావు? నువ్వు కూడా అర్థం చేసుకోకుండా నన్నెక్కడికి బయటకు గెంటేస్తావేమోనని అంటాడు సంతోష్. నేనెందుకు గెంటుతాన్రా, అంతగా గెంటాల్సి వస్తే ఆ దెయ్యాన్నే గెంటేస్తాను అంటూ లోపలికి చూస్తాడు ఆదిత్య. అది నీ వల్ల అవ్వదులే. ఆ సిచ్యువేషన్ గనుక వస్తే అంకుల్ ఆంటీ ముందు నిన్ను బయటకు గెంటేస్తారు. అలా ఎప్పటికీ జరగదు సంతోష్. అది ఇప్పుడు అమ్మా నాన్నల ముందు మంచిగా నటిస్తుంది కాబట్టి వాళ్ళు దాని మాటలు నమ్మి దాన్ని దేవతలా చూస్తుండొచ్చు. ఎవరైనా కలకాలం నటించలేరు కదా, ఎప్పుడోకప్పుడు దొరికేస్తారు. అలా దొరికినప్పుడు ఆ మనిషిని దేవతలా కొలిచిన వీళ్ళే అసహ్యించుకుని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారు అని తీక్షణంగా ఆదిత్య చెబుతుంటే సంతోష్ మౌనంగా చూస్తుండిపోతాడు. ఎందుకంటే ఆదిత్యకు తన గురించి ఏమీ తెలియకపోయినా ఆదిత్య చెప్పేదంతా తనకు వర్తిస్తుందని మనసులో అనుకుంటున్నాడు. వెంటనే ఆదిత్య సంతోష్ ముఖం మీద చిటికలు వేస్తూ, ఏంట్రా అలా ఉండిపోయావు? బహుశా ఆ రోజు తొందరలోనే ఉందనిపిస్తుంది. ఆ దేవుడి దయ వల్ల అప్పటికి నేను జైలుకు వెళ్లకుండా ఉండాలి. నా చేతులకు మట్టి అంటకుండా అమ్మా నాన్నలే దాన్ని మెడపట్టి బయటకు గెంటడం నేను నా కళ్ళారా చూడాలి. అప్పుడు నాకు శిక్ష పడ్డా హ్యాపీగా జైలుకెళ్ళిపోతాను అని గుండెలపై చేయి వేసుకుంటాడు ఆదిత్య. సంతోష్ మనసులో, ఏంటో వీడు తెలిసి వాగుతున్నాడో తెలియక వాగుతున్నాడో కానీ వీడి మాటలు వింటుంటే మొదటిసారి నాకేదో భయమేస్తుంది అనుకుంటూ, సర్లే అవన్నీ జరిగినప్పుడు కదా, బాగా లేట్ అయింది, వెళ్ళి పడుకో, నాకు కూడా నిద్ర వస్తుంది, రేపు ఆఫీస్లో కలుసుకుందాం అని గబగబా వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆదిత్య మాత్రం వెళ్తున్న సంతోష్ వైపే చూస్తూ, వీడో తింగరోడు, ఎవరిని తిట్టినా వీడిని తిట్టినట్లే ఫీల్ అయిపోతాడు. అది మంచిది కాదని తెలిసినా కూడా దాన్ని తిడుతుంటే వినలేకపోయాడంటే వీడెంత అమాయకుడో అర్థమవుతుంది. ఈ లోకంలో ఎలా బ్రతుకుతాడో ఏంటో అని అనుకుంటూ తను కూడా లోపలికి వెళ్ళి గట్టిగా శబ్దం వచ్చేలా, అలేఖ్యకు ఆ శబ్దం వినిపించేలా తలుపులు వేసేస్తాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.